Venkataramana Govinda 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 Lakshmi Venkataramana Govinda Govinda. Varasiddhi Vinayaka స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప దూర్వ అక్షోత్తర కుంకుమార్చన పూజాం సమర్పయామి. ధూపం కార్యేషు. దేవా గణనాయక అఖిల విఘ్నస్తోమాంధకార విధ్వంసక ప్రకటమార్తాండ మహాయజ్ఞోపవీత సమస్త దేవదానవ యక్ష రాక్షస సిద్ధచారణ గంధర్వ కిన్నర కింద ఏకదంత సకల కార్యకారణ.
అసలు ఏం లేదు. మనిషిని పెట్టి ఇక్కడ కుర్రోడు ఒక పూట. అసలు కుర్రోడు ఉండాలి, అలసందల రోజున ఒక కుర్రోడు ఉండాలి ఇక్కడ.
హరి త్రైలోక్యరక్షాకరి సర్వైశ్వర్యకరి తపఫలకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపాబలం వరకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం మా దేవపూడి ఈ గ్రామంలో గత 42 సంవత్సరాల నుంచి వినాయక చవితి జరగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇది రావి చెట్టు దిమ్మ, వినాయకుడి దిమ్మ అనే పేరు కూడా ప్రసిద్ధి చెందింది. అలాగే ఈ రావి చెట్టుకి ఈ దిమ్మ దగ్గర పెట్టే విగ్రహం ప్రతిష్ట ఏంటంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్క భారతదేశంలో ఎవరైతే వినాయక చవితి చేస్తారో వాళ్ళందరికీ కూడా ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా పూర్వ వైభవం, ఒక సంస్కృతి ఏదైతే మనం ఒకప్పుడు చేసినన్ని మర్చిపోయాం, మళ్ళీ గత రోజులు ప్రతి ఒక్క మనుషులు కూడా తెలుసుకుని మళ్ళీ దీన్ని ఈ భారతదేశంలో ఎవరైతే చేస్తారో ఆ పూర్వ వైభవం తీసుకురావాలని మా కమిటీ మెంబర్లు, ఈ ఊరు గ్రామ ప్రజలు అందరూ అనుకోవడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ యొక్క సంవత్సరం నుంచి ఈ గంగానది, దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మన గంగానది నుంచి తీసుకొచ్చిన మట్టితో గొల్లపూడి గ్రామంలో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మనం వినాయక చవితి సందర్భంగా పెట్టడం జరిగింది. అలాగే దీన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఇదే రకంగా భారతదేశంలో ఎవరైతే చేస్తారో దీన్ని ఇదే కొనసాగించాలని, అందరికీ కూడా ఆహ్లాదకరంగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇది ఎవరికి ఇబ్బంది లేనిది. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీతో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అని రకరకాలుగా చేస్తున్నారు. అది కాకుండా ఈ పూర్వ వైభవం అనేది అంటే దీనితో పాటు మనం తినే ఆహారపు అలవాట్లు కూడా నేర్చుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పాడి పంటలు అలాగే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి జనరేషన్ ముందుండే జనరేషన్కి తెలియదు. అలాగే మన పూర్వం చేసినవే మళ్ళీ మనం నేర్చుకుని ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు అందరూ కూడా తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి శ్రద్ధతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఈ జరిగే ఉత్సవాలు కూడా అందరూ పాల్గొని.
మాది ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామం. మేము గత 42 సంవత్సరాల మట్టి వినాయక చవితి జరుపుతున్నారు మా గ్రామంలో పెద్దలందరూ కలిసి కమిటీ వారు. ఈ సంవత్సరం ఏంటంటే మేము తీసుకున్న నిర్ణయం గంగానది నుంచి అంటే కలకత్తా దగ్గర నుంచి మట్టి తెప్పించి ఈ మట్టి గణపతిని ఏర్పాటు చేశాం. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా ఎవరికి హాని కలగకుండా అందరూ ఇలాంటి మట్టి విగ్రహాలు తెచ్చి పూజిస్తే పొల్యూషన్ లేని రాష్ట్రాన్ని మనం చూడొచ్చు. కాబట్టి మేము అంత దూరం నుంచి శ్రమతో కూడుకుని దీన్ని తీసుకొచ్చి ఈ సంవత్సరం మట్టి వినాయకుడిని పెట్టాం. కాబట్టి అందరూ ఎవరైనా సరే ప్రతి సంవత్సరం ఇలాగే మట్టి వినాయకుడిని తీసుకుని పెడితే మనకు పొల్యూషన్ లేకుండా ఏమీ లేకుండా ఉంటుందని చెప్పి మా కోరిక. అందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దండి, దయచేసి మట్టి వినాయకుడిని వాడండి. మీకు ఆరోగ్యానికి హానికరం ఉండదు, జనాలకు హానికరం ఉండదు, ఎవరికి హానికరం ఉండదని ఈ విగ్రహాన్ని తీసుకురావడం జరుగుతుంది. చాలా ఖర్చుతో కూడుకుని అక్కడి నుంచి మట్టి తెప్పించి ఈ విగ్రహాన్ని తయారు చేపించి మా ఊర్లో పెట్టడం జరిగింది. మీరు కూడా ప్రజలందరికీ మా వినతి, ఎవరు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దండి, దయచేసి మట్టి వినాయకుడిని పెట్టండి. అందరికీ మంచిది, ఆరోగ్యానికి మంచిది, పర్యావరణానికి కూడా మంచిది. కాబట్టి మేము అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా ఖర్చుతో కూడుకున్న పని అది, అయినా కానీ భగవంతుని కొలవాలని చెప్పి తీసుకొచ్చాం.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామంలో రావి చెట్టు దిమ్మ అని మాకు పూర్వము మా పెద్దలు మట్టి విగ్రహంతో చేసి ఊరేగించే వాళ్ళప్పుడు చాలా చాలా ఇదిగా ఉండేది. ఆ మట్టి విగ్రహాన్ని మళ్ళీ మేమందరం ఇప్పుడు యూత్ అంతా మేమందరం అనుకుని గ్రామంలో ఒక మట్టి విగ్రహం చేయాలని రెడీ చేసుకుని ఈ గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి మా ఊర్లో జరుగుతున్నాయి కనుక మేమందరం అనుకుని నా గంగానది పవిత్రం, అంత పవిత్రమైన గంగానదిలో నుంచి మట్టి తీసుకొచ్చి దాన్ని ఒక గొల్లపూడి దగ్గర రెడీ చేపించి మేమందరం ఇక్కడ తీసుకొచ్చాం. ఈ నవరాత్రుల్లో ఇలాంటి మట్టి విగ్రహం పెడతాం వలన పొల్యూషన్ కానీ కాలుష్యం కానీ ఉండదు. దాని వలన ప్రతి ఒక్కరు గమనించి మా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఇంకా నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి కూడా మొత్తం 4 మండలాల్లో కూడా ఇలాగ మట్టి విగ్రహాలు పెట్టాలని మేము కోరుకుంటూ ఈ దేవపూడి రావిశెట్టి దిమ్మ యూత్ అందరం కలిపి ఎంతో సహకారంతో ఈ మట్టి ఎలా చేసి ప్రతి గ్రామంలో అలా చేయాలని కోరుకుంటూ మేము ఇలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.